హలో అండి, ఈరోజు అయితే మనం పోచంపల్లిలో బ్లౌజ్ పీసెస్ చూద్దామండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది, పెళ్ళిళ్ళు వస్తున్నాయి కదా. సో ఇలాంటి బ్లౌజ్ పీసెస్ చాలా బాగుంటాయండి. ఎండాకాలానికి వెచ్చ చల్లగా, చలికాలానికి వెచ్చగా ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్కి టెన్ పీసెస్ అండి. చూడండి శారీ ఎంత బాగున్నాయో బ్లౌజెస్. అండ్ మనం హండ్రెడ్ పీసెస్ తీసుకుంటే టెన్ థౌజండ్కి వచ్చేస్తాయండి. చూసారు కదండి, ఇవన్నీ కూడా మనం పోచంపల్లిలో చూస్తున్నాము. చాలా బాగుంటాయండి బ్లౌజ్ పీసెస్. నేను ఇప్- మా చుట్టాలు ఎవరి ఫంక్షన్స్కి అయినా కూడా నేను ఇవి తీసుకెళ్తూ ఉంటాను, చాలా బాగున్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. అండ్ వీళ్ళ షాప్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇది వచ్చేసి పోచంపల్లిలో ఏకేఎల్బి మార్కెట్ అండి. మనం ఎంటర్ అవుతుంది రైట్ సైడ్లో ఫస్ట్ షాప్సే వీళ్ళవండి, thirty eight and thirty nine. అయితే వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతాయి ఏంటి అనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దామండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మంచి
నమస్తే అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం రత్నా హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి, పోచంపల్లిలోని రత్నా హ్యాండ్లూమ్స్కి. సో ఈ రోజు ఒక స్పెషల్ వీడియో అని చెప్పుకోవాలండి. ఎందుకంటే రత్నా హ్యాండ్లూమ్స్ లో మనం ఇంతకు ముందు చాలా వీడియోస్ చేసాము. బట్ ఈ రోజు ఏంటంటే షాప్ మొత్తం చూపిస్తానండి. ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి చేసాము, బట్ ఈ రోజు షాప్ మొత్తం చూపిస్తాం. వీళ్ళ దగ్గర మామూలుగా ఏంటంటే ఏమేమి ఉంటాయి ఏంటి అనేది మనకి నవీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఆల్రెడీ నవీన్ ఇంతకు ముందు ఒకసారి చెప్పారు, బట్ ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేద్దాం వీడియో.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఈరోజు మా మన షాప్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మన ఆల్మోస్ట్ ఆల్ త్రీ ఇయర్స్ నుంచి మనం కంటిన్యూ వీడియో చేస్తున్నాము.
Okay,
Just only cotton saris, పట్టు శారీస్ చేస్తున్నాం.
అవును,
అది చూసి చాలా మంది ఆన్లైన్లో పర్చేజ్ చేస్తున్నారు.
ఓకే
ఆఫ్లైన్లో కూడా ఇట్లా మేము ఛానల్ చూసినాం, ఇక్కడికి వచ్చినారు. ఇది మన అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే,
ఎట్లా అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ నుంచి జస్ట్ హైవే నుంచి జస్ట్ ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది.
అవును, విజయవాడ వెళ్ళే రోడ్.
మళ్ళీ అదేవిధంగా విజయవాడ నుంచి హైదరాబాద్ ఎంట్రన్స్ వెళ్తుంటే జస్ట్ హైవే నుంచి ఎయిట్ కిలోమీటర్స్ మన షాప్ ఉంటుంది. చాలా మంది మన ఛానల్ చూసి విజిట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే
షాప్కి వచ్చి అయ్యో మేము ఏంటంటే జస్ట్ మేము పట్టు శారీ చూసినాము, ఇవన్నీ చూడలేదు, ఇవి కూడా వీడియోలో పెడితే మా వాళ్ళు చాలా మంది వస్తారు అంటారు.
ఓకే
కాబట్టి ఆ ఉద్దేశంతో మనం ఈ వీడియో చేస్తున్నాము.
ఓకే
ఓకే, ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇవన్నీ వచ్చేసి పోచంపల్లిలోని ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది ఇది ఏంటంటే ప్రజెంట్ వచ్చేసి బ్లౌజ్ మీదకి బ్లౌజెస్ కి చాలా అంటే చాలా బాగుంటాయి.
ఓకే.
ఇవి ఇంకోటి ఏంటంటే మన్నికా ఉంటాయి. వీటి స్పెషాలిటీ ఏంటంటే సమ్మర్ లో వచ్చేసి కూల్ గా ఉంటాయి, వింటర్ లో వచ్చేసి కొద్దిగా సమ్మర్ లో కూల్ ఉంటాయి, వింటర్ లో వెచ్చగా ఉంటాయి.
దానికి ఎగ్జాంపుల్ నేనేనండి.
<laughs>
ఇదిగోండి, నేను ఎప్పుడైతే నవీన్ దగ్గర వీడియోస్ చేయడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నాకైతే కాటన్స్ ఎక్కువ కడతాను. బట్ ఈ పోచంపల్లి కాటన్ అనేది చాలా ప్రిఫర్ చేస్తాను. అండ్ బ్లౌజెస్ కూడానండి, మాక్సిమం బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి. సమ్మర్, వింటర్, వర్షాకాలం అని లేకుండా ప్రతిసారి కూడా బాగుంటాయి. నేను కట్టే పోచంపల్లి చీరల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేను నవీన్ దగ్గర పర్చేస్ చేసినాయేనండి.
మేము ఇంకోటి మీ త్రీ ఈ త్రీ ఇయర్స్ లో ఆల్మోస్ట్ మీ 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 మీకు మీ ఫ్యామిలీలో మీ ఫ్రెండ్ సర్కిల్లో ఫంక్షన్స్ కి ఆల్మోస్ట్ ఒక fifteen hundred to eighteen hundred blouse pieces నేనే స్వయంగా నేనే ఇచ్చాను.
అవును అవును అవును, యాక్చువల్గా ఇప్పుడు కూడా నేను బ్లౌజ్ పీసెస్ తీసుకెళ్ళాలి, నాకు చెప్పారు.
ఓకే ఓకే నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర వచ్చేసి ఇట్లా పోచంపల్లి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
ఓకే, ఇది జస్ట్ వీడియో ఏంటంటే జస్ట్ మనకు ఐడియా కోసమే. మనకు టాప్ వచ్చేసి ఇట్లా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇట్లా బాటమ్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ దీనికి మ్యాచింగ్ వచ్చేసి ఇట్లా చున్నీ వస్తుంది. ఓకే, ఇది only seven hundred and fifty rupees వస్తుంది. ఇది Three sixty five days మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
Okay.
ఎప్పుడు మినిమం మన దగ్గర hundred to two hundred pieces bulk pieces ఉంటాయి.
Okay. Okay.
Next వచ్చేసి వన్ మోర్ డిజైనర్ కాన్సెప్ట్. ఇది మన దగ్గర వచ్చేసి రన్నింగ్ కాన్సెప్ట్. ఆల్మోస్ట్ ఆల్ ఈ వీడియో కూడా మనం ఒకసారి ఈ డ్రెస్ మెటీరియల్ కూడా మనం చూపించాము.
Okay.
ఏది టాప్ వచ్చేసి ఇట్లా వస్తుంది, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుప్పట్టా.
Okay.
ఓకే, ఇది కూడా ప్రీమియం క్వాలిటీ.
Okay.
ఇది వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఆహా!
ఓకే, నెక్స్ట్ వచ్చేసి దుప్పటాస్, ఇవన్నీ దుప్పటాస్.
ఓకే.
ఓకేనా, ఇది ఫస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ వచ్చేసి కాటన్ దుప్పట్టా. నెక్స్ట్ వచ్చేసి సీకో దుప్పట్టా. ఇది ప్యూర్ మస్టర్స్, ఇది మస్టర్స్ లోనే డబల్ ఇక్కత్. ఇది వచ్చేసి ప్యూర్ సీకో. ఇది వచ్చేసి మనకు విఐపి దుప్పట్టా అంటారు, ఇప్పుడు మనము షాల్స్ అంటారు.
షాల్వాల్లాగా కడుతున్నారు. ఓకే.
ఓకే, ఇవి కూడా మన దగ్గర ఎప్పుడు మినిమం ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ పీసెస్ ఎప్పుడు ఉంటాయి.
ఓకే.
అంటే not only one ఎప్పుడు ఉంటాయి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి సీకో ఫ్యాబ్రిక్. ఇది పార్టీ వేర్ కలెక్షన్ అంటారు. చాలా అంటే చాలా బాగుంటాయి, ప్రీమియం మెటీరియల్.
అవును. అవును.
ఓకేనా, చాలా బాగుంటుంది.
ఇప్పుడు కుర్తీసు, డ్రెసెస్, జెంట్స్ అని లేదు, లేడీస్ అని లేదు.
ఎస్, నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్ టైం మనము రీసెంట్ గా మనం ఒక ఫ్యాబ్రిక్ కూడా ఇంప్లిమెంట్ చేసినాం. ఇది ఫస్ట్ టైం.
ఓకే.
ఇది కూడా ప్యూర్ డబల్ ఇక్కత్ తేలియారు అంటారు దీనికి. దీనికి అవార్డు అవార్డు కూడా గుర్తింపు అవార్డు కూడా వచ్చింది.
అవునవును.
ఓకే, డబల్ ఇక్కత్ వస్తుంది. ఇది కూడా బ్లౌజెస్ కి, టాప్స్ కి, వైట్ కోట్స్ కి చాలా బాగుంటది.
ఆహాహా!
ఇది వచ్చేసి only fifteen hundred rupees only per meter. చాలా అంటే చాలా బాగుంటుంది, అఫీషియల్ గా ఉంటుంది. ఓకే, ఇవి కూడా మన దగ్గర ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాయి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి అక్కడ చూసుకున్నట్టయితే ప్యూర్ మస్టర్స్ ఫ్యాబ్రిక్ సార్. ఇది చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ మస్టర్స్ ఫ్యాబ్రిక్, బ్లౌజెస్ కి, టాప్స్ కి చాలా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి three hundred rupees per meter madam. ఇది కూడా చాలా బాగుంటాయి.
ఓకే. ఓకే.
ఓకే, నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసినట్టయితే ఇవన్నీ వచ్చేసి సింగిల్ కాట్ బెడ్షీట్స్. ఇవి మనం లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించిన మంచి రెస్పాన్స్ వచ్చింది రెస్పాన్స్ వచ్చింది.
ఓకే.
దీని సైజ్ వచ్చేసి ఫోర్ బై సిక్స్ వస్తుంది. ఇది మన ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం.
ఆహాహా! ఆహా!
ఓకే, నెక్స్ట్ వచ్చేసి దాంట్లో పిల్లోస్ రావు మేడం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి double cot six by eight size వచ్చేసి సిక్స్ బై ఎయిట్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, దీంట్లో వచ్చేసి టూ పిల్లోస్ వస్తాయి.
హుహు.
ఓకే, టూ పిల్లోస్ కూడా మనకు ఇది డబల్ కాట్ బెడ్షీట్. ఇది
హుహుహు.
పిల్లోస్ సైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి, మంచి సైజెస్ ఉంటాయి. టూ పిల్లోస్ మంచి స్టిచ్చింగ్ చేసి వస్తాయి.
ఓకే.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా మనము కింగ్ సైజ్ కూడా చేసినాము. కింగ్ సైజ్లో కూడా మంచి రెస్పాన్స్. ఓకే, కింగ్ సైజ్ మీకు కింగ్ సైజ్ కలర్ అంటే ఈవెన్ కింగ్ సైజ్ అని కాదు, మన దగ్గర టవల్స్ చూసుకున్నా, బెడ్షీట్ చూసుకున్నా, దివాన్ షీట్ చూసుకున్నా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మన దగ్గర పర్ఫెక్ట్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి కింగ్ సైజ్ బెడ్షీట్. ఇది వచ్చేసి దీని సైజ్ వచ్చేసి నైన్ బై నైన్ ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. దీంట్లో కూడా మ్యాచింగ్ టూ పిల్లోస్ అని కూడా ఉంటాయి. ఓకే, టూ పిల్లోస్ ఇట్లా స్టిచ్చింగ్ చేసి ఉంటాయి. ఓకే, దీని ప్రైస్ చూసుకున్నట్టయితే only fourteen hundred rupees only. Next ఇక్కడికి వచ్చేసినట్టయితే మన దగ్గర టవల్స్ వచ్చేసి ఎప్పుడు ఉంటాయి, three sixty five days bulk bulk towels ఉంటాయి. ఇది వచ్చేసి స్మాల్ లైన్స్ ఉంటాయి, ఇందులో బిగ్ లైన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇవి మన దగ్గర ఎప్పుడు మినిమం ఒక టూ థౌజండ్ పీసెస్ స్టాక్ ఉంటాయి. మనకు టవల్ సైజ్ చూసుకున్నట్టయితే టవల్ సైజ్ కూడా జ- చాలా బాగుంటుంది. గిఫ్ట్ పర్పస్ కూడా మనకు కావాలంటే మనం అప్రోచ్ కావచ్చు. ఎన్ని టవల్స్ అంటే అన్ని మనం సప్లై చేయొచ్చు. మీరు టవల్స్ కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు. కలర్ చార్ట్ కూడా మీకు బాగుంటాయి. జస్ట్ ఇది ఓన్లీ ఇది కూడా ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది ఎవరికన్నా మీరు కావాలనుకుంటే మనం వాట్సాప్ చేసినా, మనం జస్ట్ వాట్సాప్ చేసినా మనము కొరియర్ కూడా చేస్తాం. నెక్స్ట్ ఇటు వచ్చినట్టయితే కాటన్ శారీస్ ఉంటాయి, సీకో శారీస్ ఉంటాయి. దగ్గర చూసుకున్నట్టయితే కాటన్ శారీస్ కూడా ఉంటాయి మన దగ్గర. ఎట్లా అంటే విఐపి కాటన్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఏవి టీచర్స్కి కానీ ఎంప్లాయీస్కి కానీ ఊరుకున్న పెద్ద వాళ్ళకి మంచి ఇవి ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే మీకు చెప్పాను కానీ స్టార్టింగ్ సమ్మర్లో వచ్చేసి మనకు కూల్ వచ్చే ఉంటాయి, వింటర్లో వెచ్చగా ఉంటాయి. ప్లస్ ఈ three sixty five days collection అని కూడా అనొచ్చు మనం. ఓకేనా? ఇది వచ్చేసి మీకు around fifteen hundred sixteen hundred ఉంటాయి. ఇది జస్ట్ ఓన్లీ శాంపిల్స్ అండి. ఈచ్ వన్లో ప్రతి దాంట్లో కలర్స్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మన షాప్లో ఫేవరెట్ ఇది ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఒక టూ థౌసండ్ పీసెస్ ఎప్పుడు ఉంటాయి. ఇవి ఇవి కూడా చూడొచ్చు మీరు. ఓకే, ఇది మనం ఆఫర్లో ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లెక్క. ఇంకోటి ఏంటంటే ఇందులో మీకు బయట మార్కెట్లో ఏంటంటే మిక్స్ అనేది ఉంటుంది, పాలిస్టర్ మిక్స్ అట్లా ఉంటుంది. నేను హండ్రెడ్ కాదండి, two hundred and percent guarantee ఇస్తాను. దీంట్లో ఎటువంటి మిక్స్ ఉండదు. మెటీరియల్ కూడా చాలా అంటే చాలా ప్యూర్ ఉంటుంది, ప్రీమియం ఉంటుంది. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం. బ్లౌజ్ అనేది రాదు. ఈ ఈ ఐటమ్ మనం చెప్పవలసిన అవసరం లేదు. ఇక్కత్లోనే ప్యూర్ మస్టర్డ్ శారీ. మనం ఆల్రెడీ మేడం కూడా, మాధవి మేడం కూడా మనం చాలా ఇచ్చాము ఇట్లాంటి శారీస్. మేడం కూడా ప్రస్తుతానికి మమ్మల్ని పోచంపల్లి ప్రమోట్ చేస్తుంది అనుకోవాలి. ఎప్పుడు పోచంపల్లికి వచ్చినా లేదు, నేను ఎప్పుడు చూసినా మేడం కూడా ఇది ఇక్కత్ శారీ కడుతూ ఉంటది. ఓకే, దీంట్లో కూడా మన దగ్గర ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు కలెక్షన్ ఉంటుంది. సో మనం ఈ వీడియో చేయడానికి స్పెషాలిటీ ఏంటంటే మన షాప్లో ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ వెరైటీ దొరుకుతుందనే దాంతో చూపించడం జరుగుతుంది. వీటి ఏంటంటే బ్లౌజ్ వద్దనుకుంటే టూ థౌజండ్ రూపీస్, బ్లౌజ్ కావాలనుకుంటే టూ బ్లౌజ్ వద్దు అనుకుంటే టూ థౌజండ్, బ్లౌజ్ కావాలంటే మ్యాచింగ్ చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అనేది ఇస్తాం. దీంట్లో మనం కలర్స్ చూసుకున్నట్టయితే ఎప్పుడు మన దగ్గర ఎప్పుడు ఉంటాయి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మస్టర్స్లోనే డబల్ ఇక్కత్ శారీ అంటారు. ఈ శారీకి ఒక నేమ్ కూడా ఉంది, సమంత శారీ అంటారు. ఓకే, దీంట్లో మనకు శారీ మొత్తం ఇట్లా డబల్ ఇక్కత్లో వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టు ఇట్లా ఇట్లా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మ్యాచింగ్ వస్తుంది. ఓకే, ఈ శారీస్ చూసుకున్నట్టయితే దీంట్లో కూడా మనకు డిజైన్స్ కలర్స్ వచ్చేసి చాలా అంటే చాలా చేంజెస్ అయిపోతాయి. మనకు ఇలా వస్తుంటాయి. ఇవన్నీ five thousand five hundred plus ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్టయితే ఇవన్నీ సీకో శారీస్ అండి. మన దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పటికీ మన దగ్గర ఎప్పుడు ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక మినిమం ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉంటాయి. శారీస్ వచ్చేసి ఇలా వస్తాయి. ఇది కూడా మెటీరియల్ మెటీరియల్ పరంగా చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంటాయి. గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి ఇవి మీకు ఎందుకు ఇట్లా లైవ్లో పెట్టామంటే ఇవన్నీ ఇవి ఒక కస్టమర్ వాళ్ళ ఇంట్లో గురువు ఏమంటారు నెక్స్ట్ వరమహాలక్ష్మికి వాళ్ళ కస్టమర్ వచ్చి బెంగళూరు అండి. జస్ట్ మీకు శాంపిల్ వరకే ఇది వాళ్ళు ఆర్డర్ చెప్పినారు. ఓకే, మనకు వచ్చేసి ఇది మీకు ఒక బ్లౌజ్ బ్లౌజ్ పీస్ ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకు శారీ మీకు ఒకటి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకు శారీ పన్నా, ఇది ఒక చీర పన్నా ఎంత ఉంటుందో సేమ్ అంతే ఉంటుంది. ఇది విడ్త్ వచ్చి విడ్త్ వచ్చేసి శారీ పన్నా ఉంటుంది. హైట్ వచ్చేసి మన వెడల్పు వచ్చేసి మనకు వన్ మీటర్ వస్తుందండి. ఓకే, వీళ్ళు ఏంటంటే మన దగ్గర ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ బ్లౌజ్ పీసెస్ తీసేసుకున్నారు. ఓకే, వీళ్ళకి ఎట్లా అంటే అన్ని మల్టిపుల్ కలర్స్ మల్టిపుల్ డిజైన్స్ ఇచ్చేసాము. సో మన వ్యూవర్స్ కి ఈ ఆష ఈ ఆషాఢ మాసం ప్లస్ ఇంకోటి ఇప్పుడు వచ్చేసి శ్రావణ మాసం కాబట్టి మన వ్యూవర్స్ కూడా ఒక స్పెషల్ ఆఫర్ ఇద్దామనే ఉద్దేశంతో ఈ బ్లౌజ్ పీసెస్ చూపించడం జరుగుతుంది. ఓకే, ఇవి ఎలా ఇస్తున్నామంటే నార్మల్గా అయితే one hundred and fifty rupees per meter బయట మార్కెట్లో నడుస్తుంది. ప్లస్ మెటీరియల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రీమియం ఉంటుంది. ఓకే, మన వ్యూవర్స్కి జస్ట్ ఓన్లీ లెవెన్ హండ్రెడ్కి బండల్ అనేది ఇచ్చేస్తున్నాం. ఈ లెవెన్ హండ్రెడ్లో మీకు బ్లౌ one two three four five six seven eight nine ten pieces ఉంటాయి. దీంట్లో బ్లాక్ అనేది ఉండదు. ఓకే, జస్ట్ మీరు లెవెన్ హండ్రెడ్ పే చేసి ఎవరికైనా నచ్చి ఎవరికైనా ఈ బ్లౌజ్ పీసెస్ కావాలనుకుంటే జస్ట్ లెవెన్ హండ్రెడ్ మనకు పే చేస్తే సరిపోతుంది. జస్ట్ కింద స్క్రీన్ పైన మన ఈ రెండు నెంబర్స్ స్క్రోల్ అవుతుందండి. ఒకటి nine eight four eight eight four five four nine two, ఇంకో నెంబర్ వచ్చేసి nine one double seven triple two one nine two. ఈ నెంబర్కి మీకు ఇందులో ఒక వన్ బండల్ కావాలనుకుంటే జస్ట్ మీరు ఫోన్ చేయొద్దండి. ఫోన్ అంటే కాల్స్ నెంబర్ కంటిన్యూస్ వస్తుంటాయి కాబట్టి ఇది ఒకటి బండల్ కావాలనుకుంటే వాళ్ళు మన తెలంగాణ కావచ్చు, హైదరాబాదే కావచ్చు, మన బెంగళూరే కావచ్చు, చెన్నై కావచ్చు. జస్ట్ మీకు ఇవి కావాలనుకుంటే జస్ట్ మీరు ఒక వన్ బండల్ కావాలనుకుంటే లెవెన్ హండ్రెడ్ వేసేసండి. I want one bundle అని పెట్టండి, మీకు అడ్రస్ పెట్టండి, మీకు షిప్పింగ్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ షిప్పింగ్కి వచ్చేసినట్టయితే ఇప్పుడు ఇది బయట మార్కెట్లో మీకు వన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ నడుస్తుందండి. వన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ నడిచినా మీకు ఇంత మెజర్మెంట్, ఇంత నీట్గా, ఇంత కలర్స్గా ఎక్కడ దొరకవండి. ఇది మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన వ్యూవర్స్కి ఎస్పెషల్ ఇద్దామని చెప్పేసి ఇవి బ్లౌజ్ పీసులు కూడా మనం ఇంత తక్కువ ఎందుకు ఇస్తున్నామంటే మనది మొత్తం శారీ బిజినెస్ అండి. బ్లౌజెస్ కూడా మనం కొద్దిగా ఈ మధ్య బల్క్ ప్రిపరేషన్ ఉంది. ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర fifty to sixty thousand blouse pieces ఉన్నాయండి కాటన్లో. నెక్స్ట్ వచ్చేసి మీరు fifty to fifty thousand to sixty thousand pieces cutting చేసి రెడీగా ఉన్నాయి. అవి కూడా మనం ఈ ఆఫర్ వచ్చేసి ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ అయిపోయే వరకే ఈ ఈ ప్రైజెస్. నార్మల్ తర్వాత ఈ ప్రైజెస్ అనేది రావు. ఒకవేళ ఇచ్చినా మనం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాము. షిప్పింగ్ షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా అనేది పడుతుంది. సో ఈ ఈ ఆఫర్ వచ్చేసి మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మీరు నేను త్రీ బండల్స్ ఓపెన్ చేశానండి, మీ ముందర చూసుకోవచ్చు. ఒక బండల్కి ఇంకో బండల్కి అస్సలు తేడా లేదు, ఏమంటారు అది లేదు. అంటే మీరు ఒక బండల్ చూసుకున్న మంచిగా నీట్గా కలర్స్ ఉన్నాయి, దేంట్లో బ్లాక్ అనేది లేదు. ఓకే, ఇప్పుడు వచ్చేది వరమహాలక్ష్మి వ్రతం కాబట్టి, నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం కాబట్టి, నెక్స్ట్ వచ్చి మీకు ఏమైనా గృహ ప్రవేశం ఏమైనా మ్యారేజ్ సీజన్ అయినా మంచి అకేషన్ ఉన్నా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా సరే అకేషన్ ఉంటే జస్ట్ వన్ స్టాప్ డెస్టినేషన్. మీకు బ్లౌజ్ పీసెస్ ఎక్కడ దొరుకుతాయంటే రత్న దొరుకుతాయని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు ప్యాకింగ్ విషయానికి వస్తే కూడా ప్యాకింగ్ విషయం కూడా మీకు ఇట్లా నీట్గా ప్యాకింగ్ చేసి వస్తాయండి. ఒక బండిల్లో నీట్గా టెన్ పీసెస్ ఉంటాయండి, చూసుకోవచ్చు. వచ్చిన డిజైన్ మళ్ళీ రిపీటెడ్ కాదు. బ్లాక్ బ్లాక్ కూడా ఎట్టి పరిస్థితుల్లో బ్లాక్ పీస్ అనేది రాదు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా ఒక బండల్ కావాలనుకోండి, జస్ట్ లెవెన్ హండ్రెడ్ పే చేసి లెవెన్ హండ్రెడ్ పే చేసి I want one bundle, two bundle కావాలంటే two thousand two hundred pay చేస్తే సరిపోతుంది. జస్ట్ మీ అడ్రస్ పెట్టండి. హైదరాబాదే కానీ, ఆంధ్రనే కానీ, బెంగళూరే కానీ, చెన్నై కానీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఆఫర్ కూడా ఇస్తున్నామండి. ఎవరైతే హండ్రెడ్ పీసెస్ బుక్ చేసుకుంటారో just only ten thousand pay చేస్తే సరిపోతుంది. అది కూడా మళ్ళీ free shipping extra ten thousand. అది మీకు అట్లా మీకు టెన్ పీసెస్తో కంపేర్ చేస్తే అదొక థౌసండ్ రూపీస్ అట్లా బెనిఫిట్ అవుతుంది, ప్లస్ షిప్పింగ్ కూడా ఫ్రీ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఎవరికి కావాలన్నా మీరు కాంటాక్ట్ కండి. మీకు ప్యాకింగ్ విషయాన్ని కూడా కూడా ప్యాకింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ప్యాకింగ్ విషయంలో కూడా ఎటువంటిది ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎవరికి కావాలనుకున్నా మాకు డైరెక్ట్ అప్రోచ్ కండి, డైరెక్ట్ ఏం కాల్స్ చేయకండి. జస్ట్ మీకు ఇది బ్లౌజ్ పీసెస్ రిక్వైర్మెంట్ ఉంది అనుకోండి, జస్ట్ మాకు వాట్సాప్ చేసి I want one bundle అని చెప్పేసి జస్ట్ లెవెన్ హండ్రెడ్ పేమెంట్ చేసి మీ అడ్రస్ పెట్టండి, మీకు షిప్పింగ్ చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ కలర్ విషయం ఎవరికైనా బల్క్ కావాలనుకున్నా ఇది జస్ట్ లైవ్ లో చూపిస్తున్నామండి. మీకు బల్క్ లో ఎన్ని పీసులు కావాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ కావాలన్నా, టూ హండ్రెడ్ కావాలన్నా, ఫైవ్ హండ్రెడ్ కావాలన్నా అప్ టు మీ ఇష్టం. ప్రజెంట్ అయితే మా దగ్గర అయితే సిక్స్టీ సిక్స్టీ థౌసండ్ పీసెస్ రెడీగా ఉన్నాయండి. ఓకే, సిక్స్టీ థౌసండ్ పీసెస్ రెడీగా ఉన్నాయి. జస్ట్ ఈ శాంపిల్ మాత్రమే. సిక్స్టీ థౌసండ్ పీసెస్ మన దగ్గర. ఇవి ఓన్లీ బ్లాక్ లేకుండా మంచి మంచి కలర్స్ అండి. వచ్చిన కలర్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ కలర్ చార్ట్ చూడండి, ఇక్కడ థర్టీ ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా five hundred five hundred pieces తీసుకున్నారు అనుకోండి, fifty designs different different colours different different designs తోటి వితౌట్ బ్లాక్ తో మీకు మేము ఇస్తామండి. ఎందుకంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. ప్రజెంట్ వచ్చేసి మనది ఇక్కతులు వచ్చేసి from from cotton pieces, cotton బ్లౌ కాటన్ ఫ్యాబ్రిక్ నుంచి అప్ టు పట్టు శారీస్ వరకు మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది. మీరు ఎప్పుడైనా ఇక్కత్ సంబంధించింది ఏదైనా సరే అండి, ఫర్ ఎగ్జాంపుల్ పట్టు శారీ అయినా సరే ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఫోటో ఉన్నా మనకు ఫార్వర్డ్ చేయండి, మీకు మేము సప్లై చేయడానికి వీవింగ్ లేదు లేదు ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర లేకున్నా మేము వీవింగ్ చేయడానికి రెడీగా ఉన్నాను. కానీ ఈ బ్లౌజ్ పీసెస్ మాత్రం నేను గ్యారంటీ ఇస్తున్నాను. మళ్ళీ ఒకసారి చూడండి, ఇంత క్వాలిటీ కానీ ఇంత డిజైన్సే కానీ ఎక్కడ దొరకవండి. మరొకసారి ప్రైజెస్ చెప్తున్నాను వినండి. ఇవి వచ్చేసి మీకు విడ్త్ వచ్చేసి శారీ పన్నా ఉంటుంది, లెంత్ వచ్చేసి ఆల్ are one metre ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ వన్ మీటర్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ బయట మార్కెట్లో వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నడుస్తుందండి. మన వ్యూవర్స్కి స్పెషల్గా ఓన్లీ లెవెన్ హండ్రెడ్కి ఇచ్చేస్తుంది. లెవెన్ హండ్రెడ్కి టెన్ పీస్ బండల్ వస్తుందండి. ఓకే, అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తోటి. అది హైదరాబాదే కానీ, విజయవాడే కానీ, ఆంధ్రనే కానీ, మన బెంగళూరే కానీ, చెన్నై కానీ, తమిళనాడు ఎక్కడైనా సరే అండి, all over India free shipping తోనే ఇస్తున్నాము. టెన్ పీసెస్కి వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఎవరైతే హండ్రెడ్ పీసెస్ తీసుకుంటారో వాళ్ళకు ఓన్లీ టెన్ థౌసండ్కే ఇచ్చేస్తున్నాం. టెన్ థౌసండ్కి హండ్రెడ్ పీసెస్ ఇచ్చేస్తున్నాం. ఓకే, అది కూడా మన దగ్గర ఓన్లీ ఒక సిక్స్టీ థౌసండ్ పీసెస్ ఉన్నాయి. ఆ సిక్స్టీ థౌసండ్ వరకే. తర్వాత మళ్ళీ ఈ ప్రైజెస్ అని ఇవ్వలేము. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆన్ the స్పాట్గా బుక్ చేసుకోండి. Okay, thank you for watching.
చూసారు కదండి, మామూలుగా అయితే నేనే ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి తీసుకెళ్తూ ఉంటాను. చూసారు కదా, ఇదిగోండి ఇవి వచ్చేసి టెన్ పీసెస్ అండి. ఇవి మనకి ఇలా ప్యాక్ చేసి పంపిస్తూ ఉంటారు మనం ఆర్డర్ చేస్తే. ఇదిగోండి ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ విత్ కవర్ కావాలంటే కూడా చేసిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా ఒక్కొక్క కలర్లో ఎన్ని ఉన్నాయి చూడండి, ఒక్కొక్క డిజైన్లో. సో మీరు ఏదైనా కావాలంటే మీరు టెన్ థౌసండ్ అంటే హండ్రెడ్ తీసుకున్నారనుకోండి, మీకు ఇంకొక థౌసండ్ రూపీస్ తగ్గుతుంది. సో అందుకని చెప్పి చూసుకుని తీసుకోండి. ఎవరన్నా పెళ్ళిళ్ళకి కానీ, మన పండుగలకు కానీ, లేకపోతే ఎలాంటి ఫంక్షన్స్కైనా కూడా మీరు ఇవైతే ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం ఇక్కడే తీసుకెళ్తూ ఉంటాను. అండ్ చాలా మంది తీసుకున్నారండి, మా చుట్టాలు కానీ అండ్ నా వీడియోస్ చూసిన వాళ్ళు కానీ చాలా మంది తీసుకున్నారు. సో ఇక్కడైతే నన్ను నమ్మి తీసుకోవచ్చండి, క్లాత్ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ. అండ్ ఇవన్నీ కూడా వన్ మీటర్ పీసెస్ అండి, చాలా బాగుంటాయి. అండ్ చూసారు కదండి, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.